దాని మధ్యలో తిరిగి
నువ్వు మధ్యలో వెలిగించి ముగ్గురు కూటమి సభ్యులందరూ, ఒకటి జనసేన, ఒకటి బీజేపీ, ఒకటి తెలుగుదేశం వెలిగించండి.
ముందుగానే చెప్పాం,
ముగ్గురు మూడు మాట్లాడి పెట్టుకున్నారు ముగ్గురు.
ఆ రోజు వాళ్ళు ఖర్చు పెట్టింది తల్లులకు అకౌంట్లో వేసింది 5,540 కోట్లు. ఈరోజు మేము అకౌంట్లో వేసేది 8,745 కోట్లు. వాళ్ళ అకౌంట్ కూడా తల్లుల అకౌంట్కి డబ్బులు వెళ్తుంది. ముందు ఏదైతే ఇచ్చారో అమ్మ ఒడి అదే గైడ్ లైన్స్ పెట్టి దానికంటే ఇంప్రూవ్డ్ ఏంటంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లుల అకౌంట్లో ఆ డబ్బులు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే వాళ్ళు 42,61,965 మందికి అమ్మఒడి ఇచ్చారు. ఈ ప్రభుత్వం 47,27,164 మందికి.
నియోజకవర్గంలోకి ఈరోజు కొన్ని విషయాలు మన కావలి నియోజకవర్గం ముందంజలో ఉంది. పిల్లలకు వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంపు, అంగన్వాడీ ఆశావరణ ఇది 2023-24 జగన్ పాలనలో సేకరించిన దానికంటే 13 లక్షల మెట్రిక్ టన్నుల అదనం. ధాన్యం కొన్న 24 గంటలు చదవాలంట. 10 నిమిషాలు ఓపిక చదవండి, వినండి. ఒకే రోజు 13,326 పంచాయతీల్లో గ్రామ 217 రద్దు, మత్స్యకారుల వేట విరామ భృతి 20,000 విడుదల, నాయీ బ్రాహ్మణుల వేతనాలు 25,000కు పెంపు, చేనేతలకు జీఎస్టీ ఎత్తివేత. రోగులు గతం కన్నా రెట్టింపు అయ్యారని ఆసుపత్రుల రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వంలో తక్కువ ధరకే నాణ్యమైన అన్ని బ్రాండ్ల మద్యం సరఫరా. వెంటనే నెరవేర్చిన కొన్ని అంశాలు: 4,000 పింఛన్ దేశంలోనే రికార్డు. ఇందులో చంద్రన్న ఒక్కరే పెంచింది 2,834 రూపాయలు. వైసీపీ తొలి ఏడాది 250 రూపాయలు పెంచితే కూటమి ప్రభుత్వం మొదటి నెలే 1,000 రూపాయలు పింఛను పెంచింది. ఏడాదికి 33,000 కోట్లు, ఐదేళ్లలో 1,60,00,000 కోట్లు పింఛనుకు ఖర్చు చేస్తున్నాం. అదేవిధంగా సూపర్ 6 హామీలో భాగంగా దీపం 2 ద్వారా 93 లక్షల మంది మహిళలకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు సరఫరా.
ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడిన సుదినం. ఎందుకంటే గత ప్రభుత్వ అరాచక పాలనకి స్వస్తి పలికి రాష్ట్ర ప్రజలందరూ ఒక మంచి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సుదినం ఈరోజు. ఈ సంవత్సరం పూర్తి చేసుకున్న దాంట్లో భాగంగా సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా మండల బీజేపీ పార్టీ, అదేవిధంగా మండల జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం యొక్క ఉమ్మడి కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మండల తెలుగుదేశం పార్టీ నందు కేక్ కట్ చేసి కార్యకర్తలందరూ భోజనాలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.